నిజానికి emergency పోరాటం అనేది సంఘం నాయకత్వంలోనే నడిచింది అంటే ఎవరూ విభేదించక్కర్లేదండి. నేను పత్రికల మీద రీసెర్చ్ చేశాను. దానికి పెద్దలు రామచంద్రమూర్తి గారు ముందు మాట రాశారు, కె రామచంద్రమూర్తి గారు. ఆయన అన్నారు, emergency వ్యతిరేక పోరాటం ఆర్ఎస్ఎస్ జనసంఘ్ ప్రధాన నాయకత్వంలో సాగింది అనడానికి మనం అభ్యంతరం పెట్టక్కర్లేదు, అభ్యంతరం ఉండక్కర్లేదు మనకి అని రాశారు ఆయన. అది అందరూ ఒప్పుకున్నారు. తర్వాత ఏకే గోపాలన్ లాంటి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అచ్యుత్ పట్వర్ధన్ వీళ్ళందరూ ఒప్పుకున్నారు. అది లోక్ సంఘర్ష సమితి ఏర్పడింది ఎప్పుడు? జూన్ ఇరవై ఐదు ఆ సాయంత్రం రామలీలా మైదానంలో జరిగినటువంటి సభలోనే. దానికి మొరార్జీ దేశాయ్ అధ్యక్షుడు, కార్యదర్శి నానాజీ దేశ్ముఖ్. నానాజీ దేశ్ముఖ్ ప్రచారక్కు, ఆర్ఎస్ఎస్లో ప్రచారక్కు ఆయన. అది అది ఆ మొత్తం ఎక్కువ మంది అరెస్ట్ అయిన వాళ్ళు, ఎక్కువ మంది జైలుకి వెళ్ళిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ఇళ్ళు అటు అత్యంతరాలు గాను ఇటు అన్ని పార్టీల కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ జనసంఘ మాత్రమే కాదు, ఏ పార్టీ వారైనా emergency కి వ్యతిరేకంగా పోరాడుతుంటే వారిని హక్కును చేర్చుకుని కాపాడేది. ఇవన్నీ ఉదాహరణలు ఉన్నాయి.
ఆ సమయంలో సంఘం మీద నిషేధం కూడా పెట్టారండి.
నిషేధం ఉంది కదా, ఇరవై ఆరు సంస్థలు నిషేధించారు మొత్తం. జమాత్ ఏ ఇస్లాం దగ్గర నుంచి ఆర్ఎస్ఎస్ వరకు, సిపిఐఎంఎల్ ఇవన్నీ కలిపి ఇరవై ఆరు సంస్థలని ఐదో రోజున ఆరో రోజున నిషేధించారు. అందులో ఆర్ఎస్ఎస్ ప్రధానం, వాటిలో పెద్దది కూడా. అప్పటికే ఆ మిగతా వాటిని చూస్తే ఇది పెద్దది. ఆర్ఎస్ఎస్ని నిషేధించారు. ఆయన కూడా అరెస్ట్ చేశారు. నాటి సరసంఘ చాలక్ బాలాసాహెబ్ దేవరస్ని కూడా అరెస్ట్ చేశారు నాగపూర్లో.